పరిశుద్ధుడైన మా తండ్రి, నమ్మదగిన వాడ, మీకు వందనాలు, స్తోత్రాలు నాయన. ఈ సమయంలో ప్రభువా, దేవా, ప్రజలందరి కొరకు ప్రార్థిస్తూ ఉంటున్నాం. నువ్వు నమ్మదగిన వాడవు. నీ బిడ్డలందరిని బట్టి ప్రార్థిస్తూ ఉన్నాం ప్రభువా, కృప చూపెట్టండి. ఎవరికి ఎటువంటి అవసరాలు ఉన్నాయో అవసరాలన్నింటినీ తీర్చండి ప్రభువా. ఎవరు ఎలాంటి అనారోగ్యాల్లో, ఇరుకులలో, ఇబ్బందులలో, శ్రమలలో, శోధనల్లో, ఆటంకాలలో, కన్నీటిలో రకరకాలుగా ప్రభువా ఇబ్బందులు పడుతున్నారో అలాంటి వారిని అందరినీ ప్రభువా మీ కృప కలిగిన, మీ దయ కలిగిన, జాలి కలిగినటువంటి మనసుతో ప్రభువా వారిని ముట్టండి. దేవా తండ్రి, వారిని రక్షించండి. వారికి ఉన్న శోధనలన్నింటి నుండి నాయన మీరు విడిపించండి, కృప చూపెట్టండి ప్రభువా. నాయన ప్రభు, అదే సమయంలో తండ్రి ప్రపంచంలో ఉన్నటువంటి సార్వత్రిక సంఘాన్ని బట్టి ప్రార్థిస్తున్నాం. విశ్వాసులను నాయన, యథార్థంగా మీ యందు జీవిస్తున్న వారిని దేవా ప్రతి ఒక్కరిని ప్రభు మీరు కనికరించండి, దీవించండి, కృప చూపెట్టండి. సమస్త ఘనతలు మీకు చెల్లిస్తూ ఉంటున్నాం. అదే సమయంలో ప్రభు ఎవరైతేనైనా ఏ ఏ ప్రార్థన అవసరాల్లో ఉన్నారో వారి అవసరాలన్నింటినీ తీర్చండి స్వామి. వివాహాలు, ఉద్యోగాలు, చదువులు తండ్రి, ఈ రీతిగా ఏ ఏ అవసరాల్లో ఉన్నారో ప్రభా వారి అవసరాలన్నింటినీ తీర్చండి నాయన. ఆరోగ్యం కొరకు అడుగుతున్న వారిని వారి యొక్క నాయన ప్రభా స్వస్థత కొరకు ప్రార్థిస్తాం. సంపూర్ణ ఆరోగ్యము, బలము, శక్తిని వారికి దయచేయండి. సంపూర్ణ స్వస్థతను దయచేయండి ప్రభా. ఎంతోమంది ప్రభా మరణ పడకల మీద ఉంటున్నారు స్వామి. అలాంటి వారిని కనికరించండి, సంపూర్ణ స్వస్థతను వారికి దయచేయండి ప్రభా. కృప చూపెట్టండి నాయన. నాయన చదువుతున్న నీ బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి. కాలేజీలో చదువుతున్నారు దేవా, మరి వారి వారి చదువులను బట్టి వారికి మంచి తెలివి, జ్ఞానాన్ని మీరు దయచేయండి ప్రభా. కృప చూపెట్టండి, సహాయం చేయండి ప్రభా. అన్ని విషయాల్లో సహాయం చేయండి, కృప చూపెట్టండి. సమస్త స్తుతి, ఘనత, మహిమలు మీకే చెల్లిస్తూ యేసయ్య అతి పరిశుద్ధ నామంలో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమెన్.